హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనేం చేయబోతున్నానో చూడండి. ఫస్ట్ కడాయి పెట్టిన, ఉల్లిపాయలు వేసిన తర్వాత ఏం వేద్దాము, ఉల్లిపాయలు గోలేదాకా చూడండి ఏం వేస్తాను. చిన్నగా మంట పెట్టి ఉల్లిపాయలు అయితే గోలియాలి. ఏంటిదో చెప్పేద్దాం, మీరు ఎంత కష్టపడతారా అని నేనైతే చెప్పేస్తున్నాను. ఉల్లిపాయతోటి ఎగ్ ఆమ్లెట్, ఎగ్ రైస్ ఏ విధంగా చేస్తాను ఇవాళ ఈ వీడియోలో చూద్దాం రండి. ఉల్లిపాయలు మంచిగా గోలాలి. గోలిన తర్వాత లైట్గా పసుపు, అల్లం వేసుకొని దాన్ని కూడా మంచిగా ఎర్రగా దూరగా వేయించాలి. ఈ విధంగా పిల్లలకు చేసినట్టయితే బయట ఎగ్ రైస్ కొంటే పిల్లలకు మంచిగా స్నాక్స్, ఏది అన్నం ఎగ్ రైస్ బయట కొనుక్కొస్తే సిక్స్టీ రూపీస్, అది ఎంత ప్లేట్ ఉండదు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వీడియోస్ పూర్తిగా చూడండి. మంచిగా ఏ విధంగా చేయాలో మీకు చూపెడతాను. ఉల్లిపాయలు గోలిన తర్వాత మూడు కోడిగుడ్లు అయితే వేసుకున్నాను. ఇద్దరికి అయితే ఇది రైస్, ఇద్దరికి మూడు గుడ్లు పోసి మనము కొద్దిగా సిమ్ల మీద ఉంచి గడ్డగ ఎక్కువగా గడ్డగట్టనీయకుండా చిన్నగా కదపాలి. చిన్న చిన్నగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది ఎగ్ రైస్, పెద్ద పెద్ద ముక్కల్లాగా ఉండకుండా. అట్లా చిన్నగా కలుపుకున్న తర్వాత కొంచెం దీనికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే దీని కారం దీనికే ఉంటుంది. మళ్ళీ అన్నం వేసినప్పుడు అన్నానికి దానికి తగిన ఉప్పు కారం వేసుకోవాలి. దీనికి ఉప్పు కారం వేసుకుంటే ఆమ్లెట్కి పడుతుంది, ఎక్కువ వేసుకోకండి. దీనికి సరిపడిన కొంచెం కారం, హాఫ్ టీ స్పూన్ కారం, కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకొని మంచిగా పొడి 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 కలుపు కలుపుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెద్ద ఉల్లిపాయలు అంచు పెట్టుకొని ఒక నిమ్మకాయ పిండుకున్నట్టయితే మన హోటల్లో చేసిన దానిలాగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇట్లనే పొడి పొడి కలుపుకోవాలి. పెద్ద పెద్దగా కూడా చిన్న చిన్నగా చేసుకోవాలి. చిన్నగా పొడి పొడి మళ్ళీ అందులో ఆమ్లెట్ కొంచెము ఎర్రగా గోలనివ్వాలి. ఎందుకంటే మనకి కోడిగుడ్డు నీసు వాసన వస్తుంది. అట్లా చేయబాకండి. నూనె కూడా కొద్దిగా తక్కువ వేయండి, మరీ నూనెలు నూనె చేయకండి. మంచిగా పొడి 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 ఎర్రగా వేగాల. అది వేస్తేనే, అట్లా చేస్తేనే మంచిగా ఉంటుంది తినేటప్పుడు. మంచిగా గోలినాక దీంట్లో అన్నం వేసి మంచి అన్నం వేసిన తర్వాత కూడా దీన్ని ఏం చేయాలంటే సిమ్లా పెట్టి అన్నాన్ని మంచిగా కలుపుతూ ఉండాలి. కా రెండు మూడు సార్లు కలిపి మూత పెడితే మంచిగా అవుతుంది. ఇక ఇట్లా చిన్న చిన్న గోలిన తర్వాత అన్నం వేసుకోవాలి. అన్నం పొడి పొడి చేసి పెట్టుకోవాలి. మనకు కావాల్సిన అన్నం ముందే పొడి పొడి చేసుకొని పెట్టుకుంటే ఏమన్నా గడ్డ గడ్డ గడ్డలు ఉన్నా కూడా కలుపుతూ ఉంటే పోతాయి. మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ దీనికి కూడా సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. మంచిగా కలిపి ఉప్పు కారం వేసేసి స్టవ్ మీద సిమ్లా పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. మంచిగా కలిపి ఉండలు లేకుండా మంచిగా
ఉండలు లేకుండా కారం ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం స్టవ్ చిన్నగా పెట్టేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉండనివ్వాలి. కలుపుకుంటూనే ఆ ఉండలన్నీ పోగొట్టాలి మంచిగా. ఉండలన్నీ చిదిపినట్టు చేసేసి ఇక ఐదు నిమిషాలు పెడితే ఇట్లా ఎగ్ రైస్ రెడీ రెడీ అవుతుంది. చాలా చక్కగా ఉంటుంది అన్నం. కొంచెం ఎందుకంటే వేడి మీదనే మగ్గనిస్తే టేస్ట్ టేస్ట్ బాగుంటుంది అన్నం. ఇక మళ్ళీ తర్వాత నేనైతే కొన్ని ఉల్లిపాయలు ఉంచి ఎగ్ ఆమ్లెట్ వేద్దామని రెడీ చేస్తున్నా. కొన్ని ఉల్లిపాయలు ఇంట్లో ఇద్దరికి అవుతుంది, ఒకరికి ఎగ్ రైస్, ఒకరికి ఎగ్ ఆమ్లెట్. ఇక ఇది కూడా ఈ విధంగా చేద్దాం మీకు చూపెడదాం మేమైతే ఈ విధంగా చేసుకుంటాం. ఉల్లిపాయలు కోడిగుడ్డు వేసి ఉప్పు కారం హాఫ్ హాఫ్ టీ స్పూను కారం, హాఫ్ టీ స్పూన్ కొంచెం కొంచెం సరిపడ ఉప్పు, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆమ్లెట్లో అక్కడక్కడ ఉప్పు ఉప్పు కారం కారం మసాలా అట్లా ఉంటుంది. దాన్ని ఏం చేయాలి, ఉల్లిపాయలు మంచి ఇట్లా స్పూన్ తోటి మంచిగా కలపాలి, బాగా కలపాలి. బాగా కలిపితేనే ఆమ్లెట్ అనేది పొంగుతుంది మంచిగా. కొంతమంది ఇంకా కొత్తిమీర అవన్నీ వేసేసుకొని అల్లం పసుపు అట్లా కూడా వేసుకుంటారు. మాకు ఇంతే సింపుల్గా ఇష్టం ఆమ్లెట్, మంచిగా ఉంటుంది. బాగా ఇట్లా బీట్ బాగా చేయాలి. కొంచెం నురుగు వస్ నురుగు వచ్చేటట్టు వేస్తే ఆమ్లెట్ ఏమవుతుందంటే చాలా చక్కగా వస్తుంది. ఇంకా కడాయి పెట్టుకొని ఆమ్లెట్ వేసేసుకోవాలి. ఆమ్లెట్ కొద్దిగా పైన ఉడికినాక తిప్పాలి. తిప్పేస్తే తిప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. నా వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.